హాయ్ ఆంటీ, నిన్న క్లాసుకి రాలేదేంటి?
ఆ మీ అంకుల్తో కలిసి ఖుషి సినిమాకి వెళ్ళాను.
అబ్బో.
వెరీ గుడ్, ఈరోజు బోనీ బాగుందిరా.
హాయ్ రోజీ, క్లాస్ అయిన తర్వాత సినిమాకి వస్తావా?
మూడు టికెట్స్ తీ, నా బాయ్ ఫ్రెండ్ కూడా తీసుకొస్తా.
ఏరా తీరిందా?
Hi hello.
ఏయ్ చెప్పు తెగుద్ది.
హాయ్ సిమ్రాన్, కట్టేశ్వరం అంటే చుడీదార్లు వచ్చాయేంటి?
అది నీ చెల్లెలికి ఇచ్చొచ్చండ్రా బాబాయ్.
Good morning Sudha.
Hi hi.
Hi. నీకేమన్నా మెంటల్ రా? ఒక అధ్యాపకుడిని గౌరవించే విధానం ఇదిరా?
ఏమో
ఏమోనా? రేయ్, నేను ఈ కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తున్నాను, నువ్వు ఆఫ్టర్ ఆల్ స్టూడెంట్వి అవునా? ప్యూన్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ వరకు నీకు వంగి వంగి దండాలు పెడతారు, నాకు ఒక్కడు నమస్కారం చేయడేంట్రా?
నమస్తేనా?
నమస్తే.
రే రారా, నేను ఇక్కడ ఉండగా వాడికి నువ్వు నమస్కారం చేస్తావేంట్రా?
మీరు ఈ కాలేజీకి వచ్చి నాలుగేళ్లే అయింది.
అవును.
ఇతను తొమ్మిది సంవత్సరాలుగా ఇదే కాలేజీలో కాకిలా తిరుగుతున్నాడు. నేను సీనియారిటీని గౌరవిస్తాను.
ఏరా, తొమ్మిది సంవత్సరాల నుంచి ఒకే కాలేజీలో చదువుకోవడానికి నీకు సిగ్గు అనిపించట్లేదురా? చిచ్చి.
ఎంత అరవై ఏళ్ళు వచ్చి మీరే ఇంకా కాలేజీలో కూర్చున్నారే, మీకు లేని సిగ్గు నాకెందుకు సార్?
ఆ ఏజ్ గురించి ఎందుకు లేవా? ఏజ్ గురించి మాట్లాడతావు నువ్వు?
Hi.
Hi.
Hi handsome.
Hi.
Hi young guy.
Hello.
Hi, good morning.
Good morning. ఏంటో అమ్మాయిలంతా నన్నే లవ్ చేస్తున్నారు.
అంత బిల్డప్ వద్దు బాబాయ్, వాళ్ళు విష్ చేసేది నిన్ను కాదు, మన బాలుని.
మరి బాలునా? మిత్రద్రోహి, నీ వల్ల లేడీస్ సర్కిల్లో మాకు వెయిట్ లేకుండా పోయింది.
నేనేం చేశాను రా?
ఏం చేసావా? నువ్వు మా మధ్య ఉండటం వల్ల ఒక్క అమ్మాయి కన్నెత్తి చూడటం లేదు. నువ్వు అర్జెంటుగా ఏ విలేజ్ అమ్మాయినో టౌన్ అమ్మాయినో పెళ్లి చేసుకో, మాకు లైన్ క్లియర్ అయిపోతుంది.
సారీ రా, నా జీవిత లక్ష్యం లవ్ మ్యారేజ్. ఫస్ట్ ఎవరైనా అమ్మాయిని మనసారా ప్రేమించాలి. నెక్స్ట్ అలా ప్రేమించిన అమ్మాయిని పెళ్ళాడాలి. That's my life.
అయితే కాలేజీలోనే ఏ దిక్కుమాలిన అమ్మాయిని ప్రేమించేసేయ్.
అంత అవసరం నాకు లేదమ్మా. ప్రేమ అనేది ఒకరి సలహాతో ప్రొసీడ్ అయ్యే మ్యాటర్ కాదు. గిలిగింతలు పెడితే వచ్చే నవ్వు లాంటిది కాదు లవ్ అంటే. అది ఎప్పుడు ఎక్కడ ఎవరితో స్టార్ట్ అవుతుందో.
శుభం, బెల్లు కూడా కొట్టారు. పదండి. ఒరే నా బుక్స్ ఏవి?
Let's go.
Good morning, good morning. కూర్చోండి, సిట్ డౌన్. కూర్చోండి కూర్చోండి. నా స్టూడెంట్స్ ఎంత జంప్స్ అయ్యా, నేనంటే ఎంత గౌరవం. అదేంటి అందరూ అటెండ్ అయినట్టున్నారు, ఒక్కడూ ఆబ్సెంట్ అవ్వలేదన్నమాట. Very good, very good.
Last days కదా.
లాస్ట్ డేసా? ఎవరికి?
కాలేజీకి.
బతికించారా బాబు, మీరు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. మిమ్మల్ని చూస్తే నాకు ఇంట్రెస్ట్ పెరిగింది.
ఇంతకాలం ఇంట్రెస్ట్ లేదా?
ఎవరది? ఎవర్రా ఎవర్రా కొత్త కూసింది? ఒక్కడు ఒక్కడు నిజం చెప్పడు కదా. ఇప్పుడు నేనెవరో తెలుసా? ఎక్కడికి రా?
ప్రిన్సిపాల్ని అడుగుద్దామని.
కూర్చో. నా క్లాసులో కామెడీలొద్దు. తొందరలో ఎగ్జామ్స్ రాబోతున్నాయి.
మీకా మాకా?
నా నా క్లాసులో జోకులొద్దు. ఎగ్జామ్స్ రాబోతున్నాయి కాబట్టి నేను చెప్పిన లెసన్స్ లోని ఎస్సెన్స్ మీ బుర్రలోకి ఎక్కిందో లేదో టెస్ట్ చేస్తా.
బ్లడ్ టెస్టా, యూరిన్ టెస్టా?
లేదురా, స్కిన్ టెస్ట్. దరిద్రుడా, నిన్ను టెస్ట్ చేయాలంటే ప్రపంచంలో ఉన్న బ్లడ్ బ్యాంకులన్నీ ఏకమైనా చేయలేవురా. అసలు నా టీచింగ్ మీద మీ ఒపీనియన్ ఏంట్రా?
అసలు ఉంటేగా.
ఎవడది? ఎవడాడు? ఎవడాడు ఆ వాగుడు వాగింది? అమ్మమ్మమ్మమ్మ,
మీకేం సార్, పువ్వు పుట్టగానే పరిమళించినట్టు మీరు పాఠం చెప్పడానికి నోరు తెరిస్తే చాలు ఒకటే స్మెల్.
<laughs> మీ అందరికీ నా మీద ఇంత అభిమానం ఉన్నందుకు చాలా చాలా thanks రా.
మీరు చెప్పిన లెసన్స్ లో మాకు stumps, bails, balls, chalk piece తప్ప సింగిల్ పీస్ కూడా అర్థం కాలేదు సార్.
అబ్బా, ఏంటమ్మా కన్ఫ్యూజ్ చేస్తారు? మీ ఎడ్యుకేషన్ తోటి నా లైఫ్కి లింక్ పెట్టాడు ప్రిన్సిపాల్. నేను చెప్పిన పాఠాలు మీకు అర్థమనే లేదో తెలుసుకోవడం కోసం నేను చెప్పిన పాఠాల్లో మూడు ప్రశ్నలు వేస్తాను, సమాధానం చెప్పండి.
మీరింత టెన్షన్ పడి పట్టు పడుతున్నారు కాబట్టి నాదో చిన్న సజెషన్.
నీ సెషన్ ఆపి ఆ కాలు దించు, సరిగా కూర్చో కూర్చో. ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్నలు చాలా డిఫరెంట్గా, డిఫికల్టీగా, టిపికల్గా ఉంటాయన్నమాట.
Excuse me sir.
రేయ్ నువ్వు కూర్చో కూర్చో.
మీరు మాకు చెప్పిన పాఠాలు మాకు అర్థమయ్యాయని మీకు అర్థమవ్వాలిగా మరి.
<laughs> చాలా కరెక్ట్గా చెప్పావురా, వెరీ గుడ్. రేయ్, నువ్వు బుద్ధి తక్కువ వెధవ కానీ తెలివి తక్కువ వెధవ కాదురా.
అయితే మీరు ఏ క్వశ్చన్ అడిగినా మా అందరి తరపున వీడు ఆన్సర్ చెప్తారు సార్.
అచ్చా, రేపు మీ అందరి తరఫున ఎగ్జామ్స్ రాసేది వాడేనా?
కాదు సార్, అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి అన్నం అంతా పట్టుకోనక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు. ఆ మెతుకే వీడు.
రేయ్, మీ కుంభకోణం నాకు అర్థమైందిరా. క్లాస్లో ఉన్న వాళ్ళందరికంటే వీడొక్కడే ఇంటెలిజెంట్. వీడిని అడ్డం పెట్టుకొని మీరు ఎస్కేప్ అవుదాం అనుకున్నారా? ఇంపాసిబుల్. నేను చెప్పిన మ్యాథమెటిక్స్ లో రెండు ప్రశ్నలు అడుగుతాను, వీడొక్కడు తప్ప మిగతా వాళ్ళందరూ సమాధానం చెప్పాలి.
సార్ ఎప్పుడు మీ ప్రాబ్లం చెప్తారేంటి సార్? మా వాడు ఒక ప్రశ్న అడతారు, మీరు చెప్పండి.
అడగరా, అడుగు.
ఒక చెట్టు మీద ముప్పై రెండు కాకులున్నాయి సార్. మీరు గురి చూసి ఒక కాకిని పేల్చారు, అది గాల్లోనే పేలిపోయింది. మీరు గురిపెట్టిన కాకి ఎగిరిపోయింది. ఇప్పుడు చెట్టు మీద ఎన్ని కాకులున్నాయి సార్?
ఒరే వెధవా, ఈ మేధావిని టెస్ట్ చేస్తున్నావురా? పిస్టల్ సౌండ్కి అన్ని ఎగిరిపోతాయి.
ఏంటి ఎగిరిపోయేది? ఒక్క కాకి కూడా ఉండే అవకాశమే లేదా?
ఎందుకుంటుంది? అది చెవిడిదైతే ఉంటుంది.
నో ఛాన్స్, అది చెవిటిదైనా దాని కళ్ళున్నాయి. అన్ని కాకులు ఎగిరిపోవడం చూసి అది కూడా ఎగిరిపోతుంది.
మ్యాథమెటిక్స్ హెడ్ని నన్నే కన్ఫ్యూజ్ చేస్తారా? ఓ, ఇదేంటి, వీళ్ళకి నేను క్లాస్ పీకుదాం అనుకుంటే వీళ్ళే నా క్లాస్ పీకారు.
సార్, వాడు చెప్పినట్టు చెట్టు మీద కాకి చెవిటిది కాదు గుడ్డిదనుకోండి, అప్పుడేం చేస్తుంది?
వెరీ సింపుల్ రా. నాలుగేళ్ల నుంచి నువ్వు ఈ క్లాస్లో చచ్చినట్టే అది కూడా ఆ చెట్టు మీద చస్తుంది.
మీ టీచింగ్ లెవెల్ ఈ లెవెల్లో ఉంది కాబట్టే నేను నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడే ఉండిపోయాను.
ఏ అనుపన, ఆకలిస్తుందో?
అయితే నన్నేం చేయమంటారు?
ఆకలిస్తే ఎవరైనా ఏం చేస్తారు?
ఏమైనా తింటారు.
తెలుసు కదా, తెచ్చిపెట్టు.
నేను పెట్టాలా? నేను తీసుకురాను, మీరే పెట్టు తినండి.
ఏంటి నేను పెట్టుకునేది?
ఆకలేస్తే ఎవరైనా ఏం చేస్తారన్నారు?
ఏంటి అన్ని వితండవాదం చేస్తున్నావు?
నేనా మీరా?
నువ్వే.
కాదు నువ్వే.
నన్నంత మాట్లాడతావా? మీరు అనాలి.
నేను అన్నం.
అనవా?
అన్నం.
ఛీ!
చీ అంటే చీ. నువ్వేమో నన్ను నువ్వు అంటావు, నేనేమో నిన్ను మీరు అనాలంట.
అనాలి.
నేను అన్నం, నువ్వు అన్నట్టే నేను అంటాను.
అనవా?
ఎందుకనాలి?
బరితిగించిపోయావు నువ్వు.
నువ్వు కాస్త మూసుకుంటే బాగుంటుంది.
ఇంకొక మాట మాట్లాడితే పళ్ళు రాలగొడతాను.
నీకు ఉన్నాయి పళ్ళు.
అంటే నా పళ్ళు రాలగొడతావా?
అది వేరే సపరేట్గా చెప్పాలా?
పేరుకు మాత్రం అనుకున్నా. మూడు టిఫిన్ పెట్టమంటే ఒంటికాల మీద బ్రేక్ డౌన్ చేస్తావు రమ్యకృష్ణలా.
నేనేం టిఫిన్ పెట్టనని లేదు, పెట్టుకుని తినమన్నాను.
నా టిఫిన్ నేను పెట్టుకు తింటే నువ్వెందుకే?
నా టిఫిన్ నేను తింటానికి.
ఇల్లరికంలో మధ్య అంటే ఏమిటో అనుకున్నాను, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇల్లరికం అంటే ఇంటికి పెద్ద పాలేరని.
చాలా తొందరగా అర్థమైంది. ఇక తిన్న చాలు గాని బయలుదేరండి.
అదేంటి తింటున్న పెట్టి లాగేస్తావు?
ఎక్కువ తింటే అరగదని.
నాకా నీకా?
నాకు.
నేను తింటే నీకు అరగపోవడం ఏంటి?
అదే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్.
ఛీ!
నేను చెయ్యే.
Keep your eyes closed. Trust me.
I trust you.
బా, టైటానిక్ సినిమాలో లవ్ సీన్ వస్తుంటే టీవీ ఆపేసేవేంట్రా? తాతనే రెస్పెక్ట్ కూడా లేదు నీకు.
నువ్వేమో తలకు రంగు పూసుకుని బాయ్లా ఫీల్ అయిపోతున్నావు, నాన్నేమో అమ్మతోటి ఎప్పుడు దెబ్బలాడుతూ ఉంటాడు. ఈ ఇంట్లో తండ్రి ఎవరు తాత ఎవరు తెలియకుండా ఉంది.
టీవీ ఆపితే ఆపావు కానీ ఫ్యాన్ ఎందుకు ఆపావు నాన్న?
విసినికరతో విసురుతున్నావుగా, ఇంకా ఫ్యాన్ వేసేందుకు?
దాని గాలి దాందే, దీని గాలి దీందే. ఫ్యాన్ ఏసీ లేకపోతే నాకు గాలి ఆడదు, ఇలా విసరకపోతే దీనికి ఏం తోయదు.
అమ్మ నాన్న అక్కడ స్టార్ వార్స్ చేస్తుంటే మీరిద్దరు ఇక్కడ స్టార్ మూవీస్ చూస్తూ ఉండండి, వాళ్ళు ఇల్లు పీకి క్రికెట్ గ్రౌండ్ చేస్తారు.
సచిన్ టెండూల్కర్ కూడా డైలీ ప్రాక్టీస్ చేయడమో కానీ మీ అమ్మా నాన్నలకు మాత్రం డైలీ ప్రాక్టీస్ ఉండాలి, లేకపోతే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. నీకు నిజం చెప్పనా?
ఏంటి?
పక్కన వాళ్ళ రీ రికార్డింగ్ లేకపోతే నాకు ఈ టీవీ ప్రోగ్రామ్ కూడా అర్థం అవరా.
అవదు అవదు. రేపు నాకు ఎగ్జామ్స్ అనే కామన్ సెన్స్ కూడా లేకుండా ఇలా అరుచుకుంటుంటే నేను ఎలా చదువుకోవాలి?
నువ్వు పని చేయరా, నువ్వు కూడా అదే రేంజ్లో అరిచి చదువుకో, బ్యాలెన్స్ కరెక్ట్గా సరిపోద్ది.
అబ్బా, ఎంత కరెక్ట్గా చెప్పారండి.
నేను ఎప్పుడు కరెక్ట్గానే చెప్తానే, ఎందుకంటే వాడి ప్రాబ్లం నాకు అర్థమైంది కాబట్టి. నువ్వు విసురు.
అర్థం చేసుకోవాల్సింది నువ్వు కాదు, వాళ్ళు.
వాళ్ళు నిన్ను అర్థం చేసుకోర్రా బాబు.
ఏ ఎందుకు?
వాళ్ళ లవ్ మ్యారేజ్ కాదు కాబట్టి వాళ్ళ వాళ్ళే అర్థం చేసుకోవట్లేదు, నిన్నేం అర్థం చేసుకుంటారు? కాబట్టి నువ్వు పని చేయరా, మాలాగే లవ్ మ్యారేజ్ చేసేసుకో.
ఉచిత సలహాలు ఇవ్వకు.
ఏ
ఇదే విషయం మామకేం చెప్పలేదు?
ఎస్టీడీ చేసి చెప్పేవరా బాబు, మాలాగే లవ్ మ్యారేజ్ చేసుకో, లాంగ్ లైఫ్ లవ్ బర్డ్స్ లాగా కలిసిమెలిసి ఉండొచ్చు అని.
కానీ మీ అమ్మే మా మాట వినకుండా సాంప్రదాయం అంటూ మీ నాన్నని ఇల్లరికం తీసుకొచ్చింది.
బాలసుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం,
బాలసుబ్రహ్మణ్యమా? ఎక్కడ ఎందుకుంటాడు? వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. అయినా బయట నుంచి బెగ్గరలాగా అరుపులేంటి?
నా పిలుపు అరుపులా వినపడుతుందా old man?
Not old man, gold man. ఇంతకీ విషయం ఏంటి?
ఈసారి కూడా ఎగ్జామ్స్ లో ఫెయిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.
Very good.
ఇదిగో అక్షింతలు.
పొంగో, మీరు కూడా రండి.
మాకు పాస్ అవ్వాలని ఉంది, బాలు రారా.
ఓకే, శీఘ్రమేవ పరీక్ష.
పదండ్రా, వీడు అయిపోయాడు.
ఫెయిల్ అయిన
నువ్వు కూడా ఆశీర్వదించు బామ్మ.
నాది సేమ్ డైలాగే బాబు.
డైలాగ్ చెప్పడం కాదు, ముందు టిఫిన్ పెట్టేదేమన్నా ఉందా?
లోపలికి వెళ్ళి అమ్మాయి పెడుతుంది.
వెళ్తా.
టిఫిన్ కోసం వరల్డ్ వార్కైనా వెళ్తా. Aunty tiffin, aunty tiffin.
వెళ్ళు. వాళ్ళ ఆయన అది అడిగినందుకే ఇప్పటిదాకా బ్రేక్ లేకుండా వారదరిగి మ్యాటర్ విడాకుల దాకా వచ్చింది. నీకు టిఫిన్ ఉందా?
My dear students, నేను సంవత్సరం అంతా కష్టపడి మీకు పాఠాలు చెప్పాను. ఇప్పుడు మీ తెలివితేటలు ప్రదర్శించే టైం వచ్చింది. అద్భుతంగా రెచ్చిపోయారాయండి పరీక్షలు. ఏంట్రా ఇంట్లో ఎవరన్నా పోయారా? ఎగ్జామ్స్ రాయకుండా ఏడుస్తున్నావు
ఏడోకే చేయమంటారు సార్, క్వశ్చన్ పేపర్ చూసేసరికి ఏడుపు వచ్చేసింది.
ఎందుకురా?
వీటిలో ఏ ఒక్కదానికి ఆన్సర్ చదువుకోకుండా వచ్చాను సార్.
నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పాను కదరా, వచ్చే ముందు శుభ్రంగా క్వశ్చన్ పేపర్ చదువుకురామని.
మీరు చెప్పారు కాబట్టి క్వశ్చన్స్ మాత్రం నేర్చుకొచ్చాను సార్.
ఆహా, నా శిష్యుల్లో ఇంత ఇంటెలిజెన్స్ కూడా ఉన్నారా? చేసేదే ఉంది, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలరా. క్వశ్చన్స్ ఆన్సర్స్ క్వశ్చన్సే రాయరా. రాయ్ రాయ్ రాయ్.
అదేంటి సార్?
లేకపోతే ఏంట్రా, ఎగ్జామ్స్ అంటే జోక్స్ అనుకున్నారా, వేళాకోళం అనుకున్నారా? మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉందన్న విషయం మర్చిపోవద్దు.
మా భవిష్యత్తు కాదు, మీ భవిష్యత్తే మా చేతుల్లో ఉంది.
నా భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటామంటారా డింగిడి? What you mean?
మన కాలేజీ వాళ్ళు కొత్తగా పెట్టిన కండిషన్స్ మర్చిపోయారా?
డియర్ లెక్చరర్స్, మీరేం పాఠాలు చెప్పారో స్టూడెంట్స్ ఏం విన్నారో నాకు అనవసరం. ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా ఎవరికి నష్టం?
చెట్టుకే నష్టం.
అదిగో అదిగో ఇలా ఎక్స్ట్రా తెలివితేటలతో పాఠాలు చెప్పిన మూలని మన కాలేజీ పాస్ పర్సంటేజ్ సగం తగ్గిపోయింది. అందుకనే నేను కొత్త రూల్ పెడుతున్నా. ఇప్పటి నుండి మీరు సరిగ్గా పాఠాలు చెప్పక స్టూడెంట్స్ ఫెయిల్ అయినా, వాళ్ళు సరిగ్గా చదవక ఫెయిల్ అయినా మీ జీతంలో సగం కట్.
అరే మీకు దండం పెడతాను రా, నా లైఫ్, నా భార్య లైఫ్, నా పిల్లల లైఫ్ అంతా మీ చేతిలో ఉందిరా. నా మొహం చూసి శుభ్రంగా పరీక్షలు రాయండి రా.
మీ మొహం చూస్తే అస్సలు రాయలేం.
అలా అనకరా.
మాస్టారు, పరీక్ష రాయడానికి మూడు రావడం లేదు.
పోనీ నాలుగు వస్తుందా?
కామెడీ వద్దు, ట్రాజెడీ అయిపోద్ది.
వద్దు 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 బాబు. పోనీ ఓ పని చేస్తావా, వేడి వేడి కాఫీ తాగి రాస్తావా?
కాఫీ తాగిన తర్వాత సిగరెట్ కాల్చుకోవచ్చా?
కాల్చుకోవచ్చు. ఓ పని చేయి, శుభ్రంగా పరీక్ష రాసి బయటకు వచ్చిన తర్వాత నీకు త్రిబుల్ ఫైవ్ కాటన్ కొని పెడతా.
చదివిందేమీ గుర్తు రావట్లేదు సార్, ఈ ఎగ్జామ్ పాస్ అవ్వడం కష్టమే.
అలా అనకరా బాబు, మీరు ఏ స్కీమ్లో రాస్తే పాస్ అవుతారో అదే స్కీమ్లో రాయండి రా.
అయితే కాపీలు చూసుకొని రాసుకోవాలా సార్?
కాపీలు చూసి రాసుకోండి నేను ఎందుకంటాను, చూసి కాపీలు రాసుకోండి.
మీ ఎదురుగా అంత దుర్మార్గానికి దిగజారమంటారా మాస్టారు?
వద్దురా, నీ నిజాయితీ నాకు ఎంతో నచ్చింది. నేను ఓ పని చేస్తాను, కారిడార్లోకి వెళ్ళి నెక్స్ట్ ఇయర్ చెప్పబోయే లెసన్స్ ప్రాక్టీస్ చేస్తాను.
సార్, ఎక్స్ట్రా ఆన్సర్ షీట్ కావాలి.
ఎక్స్ట్రా ఆన్సర్ షీట్ కావాలా? నా లైఫ్లో ఎక్స్ట్రా ఆన్సర్ షీట్ అడిగిన మొట్టమొదటి విద్యార్థి నువ్వే, లాస్ట్ విద్యార్థి నువ్వే. అన్ని తీసుకుని రాసాయి.
సార్
నీకు కూడా ఆన్సర్ షీట్స్ కావాలా?
కాదు సార్, బయట గైడ్ పెట్టొచ్చాను, వెళ్ళి తెచ్చుకుంటాను.
No, I don't allow.
Sir.
నేనే వెళ్ళి తీసుకొచ్చిస్తా.
ఆ
ఓకే.
ఇదిగో ఇవి చూసి క్షుణ్ణంగా మొత్తం రాసాయి. ఓకే?
Thank you sir.
ఓకేనా?
ఒరే బాలు, ఈ రోజుతో పరీక్షలు అయిపోయాయి. మగాడికి చదువుతో పాటు సంజ కూడా అవసరమని చాలా మంది పెద్దలు అన్నారు. కాబట్టి అర్జెంటుగా అమ్మాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకో.
రే, ప్రేమించడం ఈజీ కాదురా.
Dead easy. Gate బయటకెళ్ళు, ఒక జీన్స్ పాప్ ఉంటుంది. ఒక లుక్ ఇవ్వు, తను ఒక లుక్ ఇస్తుంది. నువ్వు ఒక స్మైల్ ఇవ్వు, తను ఒక స్మైల్ ఇస్తుంది. అంతే, ఫినాష్.
కట్ చేస్తే
ఇద్దరు సినిమా థియేటర్లో కూర్చుని ఉంటారు. మంచి సమయం చూసి ఆ అమ్మాయి చీక్ మీద హ్యాండ్ వేయి.
ఆ అమ్మాయి సిగ్గుతో నీ వైపు తిరుగుతుంది.
దాంతో నువ్వు లిప్ టు లిప్ కిస్.
అంతే, కేల్కతం.
అంటే ఇంతకాలం ప్రేమ అంటే ఇది అనుకుంటున్నారా మీరు?
మన కుర్రాళ్ళంతా అదే అనుకుంటున్నారు. తమరేమనుకుంటున్నారో చెప్తే విని సంతోషిస్తాం.